Hi, welcome to show time. Saluri Rajeswararao పేరు వినగానే మల్లీశ్వరి సినిమా గుర్తుకొస్తుంది. బిఎన్ రెడ్డి క్రియేటివిటీకి సాలూరు స్టైల్ తోడైతే మ్యూజికల్ హిట్టే అనేవాళ్ళు. అలా వందల సినిమాలకు సంగీతాన్ని సమకూర్చాడు ఆయన. నీవు లేక వీణ పలుకులేనన్నది కేవలం పాట కాదు, వీణ పాటలకు తనే స్పెషలిస్ట్ అని ప్రూవ్ చేసిన సాంగ్. అందుకే మెలోడీకి సాలూరి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాడు. అక్టోబర్ పదకొండున జయంతి సందర్భంగా సాలూరు రాజేశ్వరరావు స్పెషల్ ఫోకస్ మీకోసం. ఎస్ రాజేశ్వరరావుని పాపులర్ చేసిన సినిమాల్లో మల్లీశ్వరి ఎప్పుడూ టాప్ ప్లేస్లో ఉంటుంది. దేవురుపల్లి, బిఎన్ రెడ్డి, సాలూర్లను త్రివేణి సంగమం అంటారు. ఆ కాంబినేషన్ అలాంటిది మరి.
మనసున మల్లెల మాలలు.
శాస్త్రీయ సంగీతం ఆధారంగా సాలూరి స్వరపరిచిన పాటలెన్నో సినీ జనాల్లోకి చొచ్చుకెళ్లాయి. అది ఆయన సంగీతానికున్న ప్రత్యేకత. ఘంటసాల వెంకటేశ్వరరావుకు ఎన్నో హిట్స్ ఇచ్చిన రాజేశ్వరరావు మిస్సమ్మలో ఎంఎం రాజాతో కూడా పాటలు పాడించారు. తెలుసుకొనవే యువతి, బృందావనమది అందరిది లాంటి పాటలు ఇప్పటికీ గ్రేట్ క్లాసిక్స్గానే మిగిలిపోయాయి.
బృందావనమది అందరిది.
దాశరథి మొదట రెండు పాటలకు రాజేశ్వరరావే స్వరకల్పన చేశాడు. ఇద్దరు మిత్రులు సినిమాలో తను ఇచ్చిన ట్యూన్స్కు పల్లవిని ఆయన పది నిమిషాల్లోనే రాశాడట. అలా వచ్చిందే ఖుషీ ఖుషీగా నవ్వుతూ సాంగ్. అప్పట్లో తెలుగులో ఉర్దూ మిక్స్ చేసిన పాటే కాదు, ఇలాంటి ట్యూన్ కూడా ఓ ట్రెండ్ సెట్టరే. వీణ పాటలకు సాలూరి కేర్ ఆఫ్ అడ్రస్. పాడవేల రాధిక, ప్రణయ సుధాగీతిక, పాడదే నీ నామమే గోపాల లాంటి ఎన్నో వీణ పాటలు ఆయన సంగీత దర్శకత్వంలో వచ్చాయి. పాడమని నన్నడగవలిన పరవశించి పాడనా కూడా రాజేశ్వరరావు స్వరపరిచిన మంచి వీణ పాటల్లో ఒక మంచి ఆణిముత్యం. సాలూరి కెరీర్లో శ్రీశ్రీ పాటలు ప్రత్యేకమైనవి. కవులందరిలో శ్రీశ్రీ పాటలకే చాలా ఈజీగా ట్యూన్ కంపోజ్ చేశాడట సాలూరి. శ్రీశ్రీ పాటల్లో పదాలను ఎక్కడ ఎలా విరవాలన్నా కుదిరేదేది సాలూరి రాజేశ్వరరావు ఆన్సర్. అలా వచ్చిన పాట మనసున మనసై ఇప్పటికీ మారుమోగుతూనే ఉంది.
మనసున మనసై.
రాజేశ్వరరావు మ్యూజిక్ డైరెక్టరే కాదు, మంచి గాయకుడు కూడా. మొదట్లో ఆయన సినిమాల్లో నటిస్తూ తన పాత్రలకు తనే పాడుకున్నాడు. ప్లేబ్యాక్ వచ్చాక పెద్దగా పాడలేదు. కాలం మారింది. సినిమాలో టైటిల్ సాంగ్ పాడాడు. బొబ్బిలి యుద్ధం సినిమాలో మధుర గాయకుడు నాగయ్యకు సాలూరి తన గాత్రాన్ని అరువివ్వడం విచిత్రం.
అందాల రాణివే నీవె.
రొమాంటిక్ సాడ్ సాంగ్స్కి కూడా సాలూరు కేర్ ఆఫ్ అడ్రస్సే. ఇక కామెడీ సాంగ్స్తో చక్కిలి గింతలు పెట్టేలా ట్యూన్ కంపోజ్ చేయడంలో కూడా సాలూరి దిట్ట. ఆయన సంగీత దర్శకత్వంలో ఎన్నో అల్లరి పాటలు కమేడియన్లను ఫోకస్ చేశాయి. చెక్కిలి మీద చెయ్యి వేసి చిన్నదానా, కాశీకి పోయాను రామాహరి లాంటి హిట్ సాంగ్స్ ఎన్నో అందించాడు సాలూరి.
కాశీకి పోయాను రామహరి గంగ తీర్థం.
సి నారాయణ రెడ్డి పాటల మాటలకి కూడా రాజేశ్వరరావు ఎన్నో ట్యూన్స్ని కంపోజ్ చేశాడు. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, పగలే వెన్నెల జగమే ఊయల పాట తూటాలా దూసుకెళ్ళింది. ఇలా వీళ్ల కాంబినేషన్లో వచ్చిన పాటలు అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేశాయి.
పగలే వెన్నెల జగమే ఊయల.
సాంఘికమైన, చారిత్రకమైన, పౌరాణికమైన సాలూరి సంగీత దర్శకత్వంతో మనసుని కదిలించాల్సిందే. భక్త ప్రహ్లాద భువిలో ప్రతి పాట, ప్రతి పద్యం ఆహ్లాదకరంగా, హృదయంగా ఉంటాయి. ఆ పాటలకి మాట సాయం చేసిందెవరైనా స్వర సాయంతో ట్రెండ్ సెట్ చేశాడు సాలూరు రాజేశ్వరరావు.
జీవము నీవే కదా దేవా.
మ్యూజిక్ డైరెక్టర్గా రాజేశ్వరరావు అన్ని రకాల సంగీతాల్ని ఫాలో అయ్యేవాడు. క్లాసికల్ మ్యూజిక్ మీదున్న పట్టు ఆయన వెస్ట్రన్ మ్యూజిక్ని అంటరాని దానిగా చూడలేదు. ఆ స్టైల్ని కూడా అందంగా మ్యూజిక్ కంపోజ్ చేసిన సంగీత దర్శకుడు ఆయన.
నీ కన్నులలో నే చూశానులే.
తనకు ఏదైనా నచ్చకపోతే అది ఎంత పెద్ద సంస్థ అయినా దాన్ని వదులుకోవడానికి రాజేశ్వరరావు వెనుకాడేవాడు కాదు. అందుకు ఉదాహరణ మాయా బజార్. ఆ సినిమాకు నాలుగు పాటలు కంపోజ్ చేశాడు ఆయన. లాహిర్ లాహిర్ లాహిర్లో చూపులు కలిసిన శుభవేళ, నీవేనా నన్ను తలిచినది, నీకోసమేనా జీవించినది, ఇవి ఆయన కంపోజ్ చేసిన సాంగ్స్ అంటారు.
లాహిరి లాహిరి లాహిరిలో.
మాయాబజార్కి నాలుగు పాటలు కంపోజ్ చేశాక సాలూరు తప్పుకున్నాక ఆ పాటల్ని దర్శక నిర్మాతలు వాడేశారు. ఇక బిఏ సుబ్బారావు, రాజు పేద సినిమాకు రాజేశ్వరరావు అద్భుతమైన పాటలు కంపోజ్ చేశారు. అలాగే మంచి ప్లేబ్యాక్ మ్యూజిక్ని కూడా అందించాడు సాలూరి.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా.
ఇది అక్టోబర్ పదకొండున సాలూరు రాజేశ్వరరావు జయంతి సందర్భంగా తన స్పెషల్ ఫోకస్. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.